చట్టం కింద తయారైన కాస్రా పానీనే నేటికి కీలకమైన రికార్డు. భూస్వాములు దొరల నుండి మిగులు భూములను తీసుకొని పేదలను పెంచటానికి పంచటానికి నైన్టీన్ సెవెంటీ త్రీలో అప్పుడు congress ప్రభుత్వం చేసిన సీలింగ్ చట్టం. ఈ చట్టం కింద భూములు పొందిన పొందిన పేదలందరూ ఇందిరమ్మ పట్టాలని నేటికి గుర్తు చేసుకుంటారు అధ్యక్ష. అదే రకంగా రెండు వేల ఆరులో ఏదైతే ఆనాటి congress ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పోడు భూములకు పట్టాలిచ్చారు. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవారు, గిరిజనులు పోడు భూములు పట్టాలంటే ఇది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పట్టాలని గొప్పగా చెప్పుకుంటారు అధ్యక్ష. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఉంది. మంచి ఎవరు చేసినా తప్పకుండా వారు జీవించి లేకపోయినా ఎన్ని దశాబ్దాలైనా వారిని గుర్తుపెట్టుకొని వారు చేసిన మంచి పనులు మనం స్మరించుకుంటాం. అదే పద్ధతిలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు కానీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కానీ వారు మంచి చేశారు కాబట్టే ఈనాడు ఈ సభలో మన వారి పేర్లు ప్రస్తావించుకుంటున్నాం. రెండు వేల పదకొండులో వెబ్లాండ్ పోర్ట్లో అందుబాటులోకి వచ్చాయి. దీంతో భూ రికార్డులు పూర్తి ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఉదాహరణకి మంచి చేయాలని చూసిన ఆనాటి ప్రభుత్వం ఉదాహరణకి మంచి చేయాలని చూసిన ఆనాటి ప్రభుత్వం కొండ నాలుక ముందేస్తే ఉన్న నాలుక ఊడిందని సామెతగా రైతుల భూ సమస్యల్ని పరిష్కరించ పరిష్కరించడానికి brs నేతృత్వంలోని గత ప్రభుత్వం అక్టోబర్ ఇరవై ఇరవైన తీసుకొచ్చిన ధరణి పోర్టల్ ద్వారా అనేక లోపభూయిష్టమైన యావత్ తెల యావత్ తెలంగాణ ప్రజలకి శాపంగా మారింది అధ్యక్ష. భూముల వివరాలని కంప్యూటర్ కంప్యూటర్ పేరిట brs సర్కార్ చేసిన నిర్వాహకం తెలంగాణ రైతుల పాలిట ఒక భూతంగా మారింది. ధరణి తెచ్చిన భూ సమస్యల పరిష్కారానికి బక్క చిక్కిన రైతులు అధికారుల చుట్టూ, కోర్టుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగారు. ఫలితం మట్టుకు ఒక పెద్ద గుండు సుందా అధ్యక్ష. అధ్యక్ష, చట్టాలు తెలంగాణ ప్రజలు ఆలో చేసిన నిర్వాహకం తెలంగాణ రైతుల పాలిట ఒక భూతంగా మారింది.
ధరణి తెచ్చిన భూ సమస్యల పరిష్కారానికి బక్క చిక్కిన రైతులు అధికారుల చుట్టూ, కోర్టుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగారు. ఫలితం మట్టుకు ఒక పెద్ద గుండు సుందా అధ్యక్ష. అధ్యక్ష, చట్టాలు తెలంగాణ ప్రజల ఆలోచనలు, ఆంక్షలు అనుగుణంగా తీసుకురావాలి. తెలంగాణ ప్రజల దశాబ్ద ఆంక్షలు నెరవేర్చే విధంగా ఉండాలి. గడిల మధ్య కూర్చొని ఇద్దరు వ్యక్తులు కుట్రపూరితంగా, మోసపూరితంగా రూపొందించిన ఈ అవినీతి చట్టం, ఈ ధరణి తనకు తానే ఆల్ ఇన్ వన్గా ఒక అపర మేధావిగా ఉన్న ఆనాటి పెద్దాయన, నాకు అపారమైన అనుభవం ఉందన్న ఆనాటి పెద్దాయన తెలంగాణ నుంచి భారత్కు విస్తరిత విస్తరిస్తానని, దేశానికి దశ దిశ తానే అని చూపిస్తానని ప్రగల్భాలు పలికిన ఆ పెద్ద మనిషి ధరణి పేరుతో ప్రజలకు దగా చేశారన్నది ముమ్మాటికి నిజం. పదేళ్ల పదేళ్ల తెలంగాణ రాష్ట్రం ధృతరాష్ట్ర కౌగిల్లో చిక్కుకుంది. ఆ పెద్ద మనిషి చేసిన ఈ పాప ఫలితాన్ని అన్యాయంగా తెలంగాణ రైతాంగం అనుభవించాల్సిన దుస్థితి దాపురించింది. ఇత్తు మంచిదైతే చెట్టు మంచిదవుతుందనే సామెత, చట్టం మంచిదైతే ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ ఈ చట్టం వలన ప్రజలు ఎంత నష్టపోయారో తమకు కూడా తెలియంది కాదు అధ్యక్ష. సమాజ ప్రగతిని నిర్దేశించే ప్రధాన అంశాల్లో అన్ని వర్గాల ఆలోచనల్ని, అభిప్రాయాలని, పెద్దల సలహాలను, సూచనల్ని పరిగణనలోకి తీసుకోకుండా ఎటువంటి సంస్కరణలైనా శూన్యాగతికే చేరుకుంటుందన్న దానికి నిలువెత్తు నిదర్శనం ఈ ధరణి. ఇక ఈ ధరణి గురించి చెప్పాల్సి వస్తే అధ్యక్ష, ఇక్కడ ఈ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ సభ్యులందరూ ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ఇందాక తమరికి నేను